పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడలోని ప్రభుత్వ పాఠశాల దళిత ప్రధానోపాధ్యాయులు రాములు గారిపై భక్తి ముసుగులో దాడి చేసిన మతోన్మాదులను కఠినంగా శిక్షించాలని కోరుతూ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా, మండల, పట్టణ కేంద్రాల్లో నిరసనలకు పిలుపునివ్వడం జరిగిందని గోదావరిఖని మున్సిపల్ కార్యాలయం వద్దనున్న అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ చిత్రపటాలు, నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ,
గత 3 రోజుల క్రితం రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కగూడు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అయినటువంటి రాములు గారి మీద దాడి జరగడాన్ని సిఐటియు రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని, అదేవిధంగా ఉపాధ్యాయ వర్గానికి అండగా నిలబడాలని చెప్పేసి పిలుపువడం జరిగింది. అందులో భాగంగా సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమాన్ని నల్లజెండాలతోని తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఈ మధ్య 9వ తరగతి విద్యార్థి ఏదైతే అయ్యప్ప మాల వేసుకొని స్కూలుకు వచ్చినటువంటి సందర్భంలో తనను లెక్కల మాస్టర్గా ఉన్నటువంటి రాములు సారు లెక్కలు నిలబెట్టి లెక్కలు అడుగుతున్న సందర్భంలో ఆ నిలబెట్టినటువంటి దాన్ని కొంతమంది మతోన్మాద ముసుగు పేరుతోని, భక్తి ముసుగు పేరుతోని దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసి అయ్యప్ప మాల ధరించినటువంటి విద్యార్థిని నిలబెట్టిండు అనేటువంటి కారణంతో ఒక తప్పుడు ప్రచారం అనేది చేయడం జరిగింది. ఆ తప్పుడు ప్రచారం తెలుసుకున్నటువంటి కొంతమంది అయ్యప్ప మాలలు ధరించి సుమారుగా 50 మంది అక్కడికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని మీద నువ్వు అయ్యప్ప మాల ధరించి ఉన్నటువంటి విద్యార్థిని ఎట్లా క్లాస్ రూమ్లో నిలబెడతావని చెప్పేసి దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. చివరికి అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ సారు రాములు గారు క్షమాపణ చెప్పినప్పటికి కూడా ఆ క్షమాపణ కూడా అంగీకరించకుండా ఆ విద్యార్థి కాళ్ళు మొక్కించినటువంటి పరిస్థితి ఉంది. అంతటితోనే ఆగకుండా ఆ అయ్యప్ప మాలలు వేసుకుని వచ్చినటువంటి వాళ్ళందరి కాళ్ళను కూడా మొక్కించినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశ భవిష్యత్తు విద్యార్థులను ఒక మంచి రకంగా తీర్చిదిద్దడం కోసం, దేశ ప్రయోజనాల కోసం తీర్చిదిద్దడం కోసం ప్రధాన పాత్ర వహించేటువంటిది గురువులు. అట్లాంటి గురువును దేవుడితో మనం పోలుస్తున్నటువంటి సందర్భంలో ఆ దేవుడితోనే మళ్ళా విద్యార్థి కాళ్ళు మొక్కియడం ఏంటి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అంటే భక్తి ముసుగులో మీరు ఏది చేసినా నడుస్తుందని చెప్పేసి అనుకుంటే భక్తి ముసుగు వేసుకున్నటువంటి వాళ్ళందరూ ఖబర్దారని చెప్పేసి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మీరు గురువులు అనేటువంటి ఆ గురు జాతికి మొత్తం కలంకం తీసుకొచ్చేటువంటి విధంగా మీరు ప్రయత్నం చేసిరు. వాళ్ళకి వెంటనే మీరు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి అనేక ఘటనలు ఈరోజు ఉపాధ్యాయుల మీద జరిగినటువంటి పరిస్థితి ఉంది. దీనికన్నా ముందు నిజామాబాద్ జిల్లా వర్లీలో కూడా ఇట్లాంటి సంఘటన జరిగి ఒక సైన్స్ బోధించేటువంటి ఉపాధ్యాయుడు పిల్లలను చైతన్యవంతం చేయడం కోసం సైన్స్ పాఠాలు బోధిస్తుంటే ఆయన ఒక రకమైనటువంటి విధంగా మానసిక క్షోభకు గురి చేస్తూ నువ్వు పిల్లలకు ఈ రకమైనటువంటి పాఠాలు చెప్పొద్దు అని చెప్పేసి ఆయన బయటకు తీసుకొచ్చి బలవంతంగా క్షమాపణలు చెప్పించి గుళ్ళోకి తీసుకెళ్లి మొక్కించిన పరిస్థితి ఉంది. అంటే ఈరోజు సమాజాన్ని ఈ మతోన్మాదులు, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ మూకలు ఎక్కడికి తీసుకెళ్తున్నాయని చెప్పేసి మేము ఈసీఐగా మేము అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఇప్పటికే మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాలలో అమిత్ షా మాటలను చూస్తే ఈరోజు మతాన్ని పెంచి పోషించే విధంగా ఉంది. ఈరోజు రాములు సార్ మీద జరిగినటువంటి దాడి మతోన్మాదాన్ని పెంచి పోషించే విధంగా ఉంది. నిజామాబాద్లో జరిగినటువంటి టీచర్ మీద దాడి, అంటే ఈ రకమైనటువంటి దాడులు దళితుల మీద జరుగుతున్నాయి అని అంటే ఈ దళితులందరినీ అనగదొక్కడం కోసం, అంబేద్కర్ విధానాన్ని అనగదొక్కడం కోసం, అంబేద్కర్ వాదులనే కాకుండా ఈరోజు మంచిని కోరుకునేటువంటి ప్రతి ఒక్కరిని అనగదొక్కి ఈరోజు మతోన్మాదాన్ని ఎజెండాగా తీసుకొచ్చి ఆ మతోన్మాదాన్ని శరణ్యం అనేటువంటి పద్ధతుల్లో చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకాలు, మీ దాడులకు మేము బెదిరేది లేదు. ఎప్పటికైనా మీరు మీ పైన మేము కక్ష తీర్చుకోక తప్పదు అని చెప్పేసి ఆ పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ రంగం మొత్తం ఏకం కావాలని, కార్మిక వర్గం, కర్షక వర్గం ఏకం కావాలని ఆ రాములు సార్ మీద జరిగినటువంటి దాడికి ఖండిస్తూ ఈరోజు తనకు క్షమాపణలు చెప్పాలి. ఆ భక్తి ముసుగులో చేసినటువంటి దాడులకు పాల్పడ్డటువంటి వాళ్ళందరూ వెంటనే క్షమాపణలు చెప్పాలని, వాళ్ళను పోలీసులు గుర్తించి అరెస్టులు చేసి శిక్షించాలని చెప్పేసి కూడా సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, నాయకులు శివకుమార్, సతీష్ కుమార్, రాజయ్య, శ్రీనివాస్, సమీర్, శివ, లక్ష్మణ్, పీర్ మహమ్మద్, దీపా, మహేశ్వరి, సుజాత, అంజలి, వాణి, రజిత, వరలక్ష్మి, నరసమ్మ, సరిత, భాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, రమ, రాము, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.